అత్యాధునిక టెక్నాలజీతో మరియు అత్యున్నత నాణ్యమైన ప్రమాణాలతో నేడు నూతనంగా ప్రారంభమైన సప్తగిరి ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ ప్రజలందరి మద్దతుతో విజయవంతం కావాలని మాజీ మంత్రి శిద్దా రాఘవరావు అన్నారు. చెరుకుంపాలెం వద్ద సప్తగిరి వాటర్ ప్లాంట్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ ప్రారంభోత్సవానికి mayor Gangada Sujatha, deputy mayor, commissioner వెంకటేశ్వర్లతో పాటు పలువురు కార్పొరేటర్లు పాల్గొని సప్తగిరి వాటర్ ప్లాంట్ యాజమాన్యం మద్దాలి సురేష్ కుమార్, శ్రీమతి మాలతీకు అభినందనలు తెలిపారు.
ఈరోజు ముఖ్యంగా సప్తగిరి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ ప్రారంభోత్సవం ఇప్పుడే చేసుకోవటం జరిగింది.
ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్.
చాలా సంతోషం. ఒక కార్పొరేటెడ్ కంపెనీస్ టైప్ తరహాలో దగ్గర దగ్గర 2 crores rupees invest చేసి ఒక మంచి మిషనరీని ఇక్కడ తీసుకొచ్చి ఒంగోలు ప్రజలకి అందుబాటులో తీసుకురావటం జరిగింది. భవిష్యత్తులో బాగా వృద్ధి చెంది అన్ని విధాలు కూడా భగవంతుడు వారికి మంచి చేకూర్చాలని కోరుకుంటున్నాను.
ఓపెనింగ్ చేయడం జరిగింది. గత 9 సంవత్సరాల నుంచి కూడా మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి సురేష్ గారు. వారు ఈరోజు ఇంకా మంచి అత్యాధునాతంగా చేయటం చాలా సంతోషంగా ఉందని తెలియదు.
మేము ఒక 20 ఏళ్ల నుంచి ఈ వాటర్ వ్యాపార రంగంలో ఉన్నాం. ఈ వాటర్ వ్యాపార రంగంలో 20 ఏళ్ల నుంచి ఉన్న దీని మీద ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటా, ఎప్పుడప్పుడు క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా ప్రజలకి బాగా ఎంఎన్సీ కంపెనీలకు ధీటుగా మనం ఎందుకు చేయకూడదు అనే ఒక కాన్సెప్ట్తో భారీగా పెట్టి కస్టమర్కి మంచి క్వాలిటీగా వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో సదుద్దేశం మంచి దీంతో వచ్చే వాతావరణంలో మేము ఏర్పాటు మొత్తం ఒక 2.5 క్రోర్తో ప్రాజెక్ట్ స్టార్ట్ పెట్టాము. సప్తగిరి ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ మేము ఒక 20 సంవత్సరాల నుంచి ప్రజలకు కూడా బాగా చెరువు కొమ్మపాలెం అందరికీ పరిచయమే. చెరువు కొమ్మపాలెం, గుంటూరు 3 జిల్లాలు సప్లై చేస్తాం. ఇంకా బాగా చేయాలి అనే ఉద్దేశంతోనే ఇంకా బాగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా హైజీనిక్ కంట్రోల్తో బాగా చేసాం. మిగతా జిల్లాలకు కూడా చేయాలని.